హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ వీడియోలో మనం Mirai Day 5 collection గురించి అయితే మాట్లాడుకుందాం. కలెక్షన్ వీడియోస్ పెట్టక కొంచెం లేట్ అవుతుంది కదా, ఏమనుకోకండి. మనమైతే ఇంకా వీడియోస్ చాలా అంటే చాలా రెడీలో ఉన్నాయి, బట్ అవన్నీ అప్లోడ్ చేస్తా దగ్గరలో, ఓకేనా గైస్. అలాగే మీలో చాలామంది మన ఛానల్లో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి గైస్. ఈరోజు ఇలా బ్యాక్ సైడ్ ఓపెన్ వ్యూలో అయితే చేస్తున్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Mirai Day 5 collection గురించి చూసుకున్నట్టయితే 5.75 కోట్లు అయితే కలెక్షన్ అయితే డే 5లో అయితే కలెక్షన్ అయితే చేసింది. ఇది ఇండియా నెట్ కలెక్షన్ ప్రకారం. అలాగే ఇది 5 రోజులు మొత్తం మీద దాదాపు ఇండియా నుంచి 56.75 కోట్ల కలెక్షన్ అయితే రాబట్టింది. World wide gross collection చూసుకున్నట్టయితే దాదాపు 100కు పైగానే, 100 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టే అవకాశం అయితే ఉంది. ఇంకా మీలో ఎవరైనా ఈ మూవీ చూడని వాళ్ళు ఉంటే చూడండి, థియేటర్లో అయితే ఆడుతుంది పక్కా. మూవీ అంటే చాలా అంటే చాలా పబ్లిక్ టాక్ ఫస్ట్లో కొంచెం నార్మల్గా ఉన్నా కానీ ఇప్పుడైతే ప్రేక్షకుల టాక్ వల్ల చాలా అంటే చాలా బాగా మంది అయితే చూస్తున్నారు. అలాగే మీకు ఎంతమంది చూశారో ఈ మూవీ, మీలో చాలామంది చూసి ఉంటారు. ఎలా ఉందో నచ్చితే కనుక హార్ట్ సింబల్ కామెంట్ చేయండి గైస్. మీరు కామెంట్లో నెక్స్ట్ ఏ మూవీ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే తప్పకుండా విజిట్ చేసి చూడండి. మన ఛానల్లో చాలా అయితే చాలా మూవీ అప్డేట్స్ సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు చాలామంది చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి కాస్త, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీలో చాలామంది మూవీ ఇది అప్డేట్స్ చూస్తున్నారు కానీ లైకులు కొట్టట్లేదు, లైకులు కొట్టండి ప్లీజ్, నా రిక్వెస్ట్ ఇది ఒక్కసారి చేయండి ప్లీజ్, ఓకేనా. అలాగే Mirai movie Day 5 collection గురించి తెలుసుకున్నారు కదా, ఓకే గైస్. నేను నెక్స్ట్ ఒక అప్డేట్ మీకు ఒక నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుస్తా. అందరికీ జై హింద్.